నమస్తే ఫ్రెండ్స్, నేను రాణి సుబ్రహ్మణ్యన్ అజ్మీరా ఫ్యాషన్స్ నుంచి. Welcome back to Ajmera Fashions. Friends, ఈ రోజు మీకు లేటెస్ట్ బ్రాసు ఫ్యాబ్రిక్ ఇలాంటి కలెక్షన్స్ మీకు తీసుకొని వచ్చాను. బ్రాసు కలెక్షన్స్ అంటే దీంట్లో ఒక యూనిక్ కలెక్షన్స్ అని చెప్పగలము. దీని స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్క డిజైన్ లో వచ్చేసి సిల్వర్ ఉన్నా, గోల్డ్ ఉన్నా కానీ, మెటల్ ఉన్నా కానీ ఆ ఫ్యాబ్రిక్ డిజైన్ వచ్చేసి బర్న్ చేసి దీంట్లో వర్క్ డిజైన్స్ చేస్తారనమాట. దీంట్లో బాగా చక్కగా చూడొచ్చు. ఇప్పుడు బ్రాసులో నేను మీకు ఒక కలెక్షన్స్ చూపిస్తానండి. ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీరు బెస్ట్ హోల్సేల్ ప్రైస్ లో మీరు ఇక్కడ కొనొచ్చండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఒక ఇన్ఫర్మేషన్, మీరు ఇక్కడ సింగిల్ ప్రైస్ పర్చేస్ చేయలేరండి. అన్ని మీకు బండిల్ బండిల్ బంచెస్ గా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చేసి మీరు బండిల్ బంచెస్ లో కొనగలరు. ఒక్కొక్క ప్యాటర్న్ కి డిజైన్స్ అండ్ ప్రైజెస్ వేరీ అవుతాయి, పీసెస్ కొని వేరీ అవుతాయండి. ఇప్పుడు చూసారంటే బ్రాసు మెటీరియల్ లో నేను ఇప్పుడు ఒక ఫుల్ ఫ్లవర్ ప్రింటెడ్ బ్లాక్ లో ఇలా yellow with light green colour printed చూపిస్తున్నాను. ఈ శారీలో వచ్చేసి అన్నిట్లో ఇలా లేయర్ అయిన బార్డర్ వర్క్ ఉంటుందన్నమాట. ఫుల్ గా వచ్చేసి ఫ్లవర్ ప్రింటింగ్ లో ఉంది. దీంట్లో మీకు చాలా కలర్స్ కానీ దొరికిపోతాయండి. ఈ ఈ ఫ్యాబ్రిక్ చెప్పారంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఇది వేసి కట్టుకునేటప్పుడు చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇలాంటి కలెక్షన్స్ లో కానీ మీకు బ్లౌజ్ తో సహా వస్తుందండి. ఈ దీంట్లో చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ గా వస్తుంది, మీకు బార్డర్ వచ్చేసిందండి. సో ఇలా బార్డర్ వచ్చేసింది. ఫ్రెండ్స్, దీంట్లో మీకు ఇంకా మాస్టర్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. నేను ఒక్కొక్క శాంపిల్ నేను మీకు చూపిస్తున్నానండి. ఇది ఒక శాంపిల్ అండి. ఈ శాంపిల్ లో చూసారంటే ఒక్కొక్క బ్రాసు శారీలో ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాను. దీంట్లో చూసారంటే ఇక్కడ రెండు పక్కన వచ్చేసి మీకు లేయర్ ఇలా డిజైన్ వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి బ్లూ బార్డర్ గా ఉంది. ఇక్కడ చూడండి, ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ చూడండి. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్స్ లో బెస్ట్ హోల్సేల్ ప్రైస్ లో మీరు తీసుకోవచ్చండి. అండ్ దీంట్లో చూసారంటే మీకు బ్లూ లోనే మీకు బ్లౌజ్ పీస్ వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి కలెక్షన్స్ మీకు ఇలా వస్తుంది. దీంట్లో మీరు కలర్స్ తీసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్ గా ఒక్కొక్క ప్యాటర్న్ కి ఒక్కొక్క వెరైటీ ఉందండి. చూడండి శారీ. సో దీంట్లో కానీ మీరు కలర్స్ కొనుక్కోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, మీరు డైరెక్ట్ గా సూరత్ విజిట్ చేయలేకపోతున్నారంటే మీరు డైరెక్ట్ ఆన్లైన్ లో కానీ మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం ట్వంటీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఇక్కడ శారీస్ లో చాలా సముద్రం లాగా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ గా వస్తే మీకు చాలా మీకు ఐడియాస్ దొరుకుతాయి. స్పెషల్లీ బిజినెస్ చేసే ఐడియాలో ఉన్నారంటే ఇలాంటి కలెక్షన్స్ మీరు పెట్టి ఇంట్లో నుంచి మీరు బెస్ట్ స్మాల్ అమౌంట్ లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఒక క్యాటలాగ్ అండి. ఈ క్యాటలాగ్ లో చూసారంటే మీకు ఇలాంటి కలెక్షన్స్, డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి. చూడండి, దీంట్లో చూసారంటే మొత్తం సిక్స్ బంచెస్ ఆఫ్ పీసెస్ వచ్చింది. ఇక్కడ చూడండి, సో నేను ఏ క్యాటలాగ్ చూపించానో ఆ క్యాటలాగ్ లోనే మీకు ఇప్పుడు బ్లూ కలర్ చూపిస్తున్నాను. ఇంక్ బ్లూ కలర్ లో గోల్డెన్ బార్డర్, జస్ట్ దీంట్లో ఈవెన్ లైన్స్ ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ పీస్ చూసారంటే ఇలా వస్తుందండి. ఇది చూడండి, చాలా సింపుల్ ప్యాటర్న్, రొంబ ఫ్యాన్సీగా ఉంటుందండి ఈ ట్రెండ్. ఇక్కడ చూడండి, ఇలా ఇలా బ్లౌజ్ లో కానీ మీకు బార్డర్ వచ్చేస్తుంది. ఈ శారీ యొక్క ప్రింట్ ఫ్యాన్సీ చూడండి, డబుల్ కాంబినేషన్ లో మీకు ఇలా వర్క్ వచ్చేస్తుంది, బార్డర్ ఇలా వస్తుందండి. ఇక్కడ చూడండి, దీంట్లో మీకు ఒకే ప్యాటర్న్ లో వేరే వేరే కలర్స్ కానీ మీరు తీసుకోవచ్చు. అన్ని స్కిన్ టోన్స్ లో ఉండే వాళ్ళకి అందరికీ ఇక్కడ కలెక్షన్స్ మీరు సెలెక్ట్ చేసి కొనుక్కోవచ్చండి. చూడండి, సో శారీ కట్టుకునేటప్పుడు చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఇప్పుడు మకర సంక్రాంతి వస్తుంది, అన్ని కలెక్షన్స్ ఇలాంటి మీకు latest fancy varieties of collections వస్తున్నాయండి. అది మాత్రం కాకుండా మీకు party wear functions, traditional wears కి ఇలాంటి కలెక్షన్స్ కానీ హెవీ రేంజ్ లో మీకు ఇలా హై ట్రెండ్ గా వెళ్ళే బట్టలు కానీ ఇలాంటి కలెక్షన్స్ మీరు ఇక్కడ పర్చేస్ చేయగలరు. ఈ శారీ చూసారంటే దీన్ని చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇక్కడ చూడండి, దీంట్లో ఫుల్ గా వచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చారండి. ఇక్కడ ఫుల్ గా వచ్చేసి శారీలో ఏ కలర్ ఉందో అదే కలర్ స్టోన్స్ లో ఇక్కడ వర్క్ చేశారు. శారీ వచ్చేసి బ్లాక్ విత్ లైట్ గ్రీన్ అని చెప్పొచ్చు, మిలిటరీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇక్కడ చూడండి, శారీ చాలా ట్రెండ్ గా ఉంది. ఇలాంటి శారీస్ మీరు కట్టుకొని చూసేటప్పుడు కానీ మీకు చాలా ఫ్యాన్సీగా కనిపించింది. దీంట్లో కానీ మీకు చాలా కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో బ్లౌజ్ వస్తే ఇలా బ్లౌజ్ లో మీకు బార్డర్ వచ్చేస్తుంది. మీకు శారీలో ఏ ఫినిషింగ్ ఇచ్చారో మీకు బ్లౌజ్ కానీ అదే ఫినిషింగ్ లో మీకు కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ శారీ స్టిచ్ చేసి వేసేటప్పుడు మనకి చాలా బ్యూటిఫుల్ గా అమేజింగ్ వావ్ కలెక్షన్స్ అట్రాక్టివ్ గా ఉంటాయండి. నెక్స్ట్ నేను చెప్తున్నాను హెవీలోనే ఇంకా కొంచెం లేటెస్ట్ ట్రెండ్. ఇది ఒక వెరైటీ అండి. గ్రే కలర్ లో బట్ట చాలా బాగుంది. దీంట్లో చూసారంటే ఈ బార్డర్ లో వచ్చేసి వెల్వెట్ క్లాత్ లో ఇలా లేయర్ వచ్చింది. దీంట్లో కానీ స్టోన్ వర్క్ చేశారు. ఈ శారీ నేను మీకు ఒక శాంపిల్ చూపిస్తున్నాను. దీంట్లో కానీ ఎలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. బట్ట క్వాలిటీ చాలా బాగుంటుంది, మీకు ఇష్యూస్ ఏమీ రావు. మీరు బెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు ఒకే హబ్ లో. ఇక్కడ అందరికి కలెక్షన్స్ ఉన్నాయి. మెన్స్ కలెక్షన్ ఉన్నాయి సరే, kids collections and specially womens లో లెహంగాస్ అయినా సరే, గౌన్స్ అయినా సరే, కాటన్ శారీ, చాలా సముద్రం లాగా కలెక్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనేం చెప్తున్నానంటే మీకు ఇలాంటి brasso saree collections మీరు యాక్సెప్ట్ చేస్తున్నారంటే స్క్రీన్ లో ఇచ్చిన నంబర్ లో మీరు కాల్ లేకపోతే వాట్సాప్ చేసి మీరు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ ని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చిందంటే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీతో త్వరగా లేటెస్ట్ కలెక్షన్స్ తో మళ్ళీ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్ ఫ్రెండ్స్.